సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చానండి. నా పూజలు ఎక్కువ నేను వీడియోలో పెడుతూ ఉంటాను. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాను. అమ్మకి ఇలా ధూపం వేసి పెట్టినటువంటి వీడియోస్ కూడా చాలా పెట్టాను నేను ఇన్స్టాగ్రామ్లో. అలా మన సబ్స్క్రైబర్స్ ఒకరు చూసి అమ్మవారిని చూడాలి, అలాగే అమ్మవారితో పాటు నిన్ను కూడా చూడాలి అని చెప్పేసి ఈరోజు మన ఇంటికి ఒక సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అయితే వచ్చిందనమాట. వాళ్లకు ఎంత ఆనందాన్ని కలిగించింది మన వీడియో అన్నది వాళ్ళ మాటల్లోనే ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో చూసేయండి. ఇది వచ్చేసి సాయం సంధ్య వేళలో అమ్మవారికి పంచహారతి ఇచ్చేటటువంటి వ్లాగ్ అనమాట. ఒకరోజు ముందు సాయంత్రం రోజు చేసినటువంటి పూజ అనమాట. అమ్మకి సాయంత్రం పూట నవరాత్రులలో పంచహారతి ఇచ్చేదాన్ని, మార్నింగ్ టైంలో సింగిల్ హారతి ఇచ్చేదాన్ని. ఈ హారతి కూడా ఏంటంటే నెయ్యి ద్వీపాలతో ఇచ్చేదాన్ని అనమాట. నెయ్యితోని ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ది జ్యోతి అయితే వెలిగించానండి, అఖండ జ్యోతి. నాకు కేజీన్నర ప్యాకెట్ అయితే పట్టింది తొమ్మిది రోజులకు కలిపి. నెయ్యి కొంచెం తొందరగా అయిపోదన్నమాట. నార్మల్గా ఆయిల్ అయితే తొందరగా కారుతుంది, అలాగే ఎక్కువ కూడా అయిపోతుంది. బట్ నెయ్యి కొంచెం తొందరగా కారదు కింద మన మట్టి ప్రమిదలో పెట్టినప్పుడు. అలాగే నెయ్యి కూడా ఎక్కువ పట్టదు, ఎందుకంటే కొంచెం పేరుకున్నట్టుగా ఉంటుంది కాబట్టి నాకు కేజీన్నర ప్యాకెట్ అయితే పట్టింది. సో నెయ్యితోనే ఎందుకు పెట్టాలి అనుకున్నాను అంటే నాకు అది తెలియదు అసలు, అమ్మవారే నాకు అలా అనిపించింది, ఈసారి నెయ్యితో పెడదామనిపించింది, పెట్టేశాను అంతే. కానీ ఈ తొమ్మిది రోజులు మాత్రం మా ఇంట్లో ఆ కళ వేరుగా ఉండేదండి నిజంగా. మనము ఎప్పుడైనా ఒకసారి చూడండి, పూజ చేసిన రోజుకి పూజ చేయని రోజుకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో, అలాగే పండగ రోజు ఉండే వాతావరణానికి నార్మల్ డేస్లో ఉండే వాతావరణానికి కూడా అంతే తేడా ఉంటుందన్నమాట. పండగ రోజు ఆ వాతావరణం వేరుగా ఉంటుంది. అలాగే నవరాత్రులలో కూడా సాక్షాత్తు అమ్మవారు వచ్చి మనం చేసే పూజలకి స్వీకరించడానికి వచ్చి కూర్చుంటుంది కాబట్టి ఆ కళనే వేరుగా ఉంటుంది. నేనైతే ఎంతో అనుభూతి అయితే చెందాను అమ్మవారి దగ్గర, చెప్పలేనంత. ఎంత అంటే అంత ఆనందాన్ని అయితే పొందానన్నమాట. సో అందులోనూ ఈ లలితమ్మ వచ్చేసి నేను అసలు వేరే వాళ్ళకి పంపించాలి అని చెప్పేసి అమ్మవారి ఫోటోనైతే బుక్ చేశాను. తెలుసు కదండి, కాకినాడ వెళ్ళినప్పుడు మనకు లలితమ్మ అని మనకు ఒక ఆమె పరిచయం అయింది. తనకు నేను ఫోటో పంపిద్దామని చెప్పేసి బుక్ చేశాను. బుక్ చేసినప్పుడు నేను లలితాదేవి పరివారంతో ఉండే ఫోటో మాత్రమే బుక్ చేశానండి. అందులో బాలా త్రిపుర సుందరి ఉండి వచ్చిందనమాట. సో వాళ్లకు ఆ విధంగా అనుగ్రహం ఉందేమోలే అని చెప్పేసి అయితే బుక్ చేశాను. బట్ అసలు బుక్ చేసి వచ్చిన తర్వాత పంపిద్దాము అని చెప్పేసి అనుకుంటే మనసులో ఒక్కటే బాధ, వద్దు నేను ఉంటాను, నన్ను పంపించొద్దు అని నాకెవరో చెప్తున్నట్టుగా, నా మనసులో ఎవరో బాధపడుతున్నట్టుగా అనిపించటం, నేను ప్యాకింగ్ చేయటము, మళ్ళీ ఇంటికి తీసుకొని రావటం. మొత్తానికైతే ఈ అమ్మవారు వెళ్ళనంటే వెళ్ళనని చెప్పేసి మారం చేసి మా ఇంట్లోనే ఉండిపోయిందనమాట. సో నవరాత్రులు చేపించుకోవటానికే ఉన్నిందో ఏమో అని చెప్పేసి తర్వాత అయితే అనిపించింది నాకు. ఇంకా ఇంతలోపే మన ఫ్యామిలీ మెంబర్స్, మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. వాళ్ళకి తాంబూలం ఇద్దాము అని చెప్పేసి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. సో కుంకుమ, పసుపు, పువ్వులు, పసుపు కొమ్ములు, అలాగే ఒక్కళ్ళు, తాంబూలము, గాజులు, తర్వాత గోడంబి, ద్రాక్ష, అట్లా ఆ డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటాయి అవి, అలాగే యాలకులు, లవంగాలు పెట్టేసి తనకి ఫస్ట్ అయితే పసుపుకి ఇచ్చేసాను. ఇది ఈవినింగ్ టైం కరెక్ట్ ఫైవ్కి వచ్చారండి వాళ్ళు. ఇంకా నేనైతే స్నానం చేయలేదు, అమ్మ దగ్గరికి పూజ చేయడానికి వెళ్ళలేదు. మార్నింగ్ నుంచి నేను మోస్ట్లీ అమ్మ దగ్గరే ఉంటానన్నమాట నవరాత్రుల్లో. సో ఒక గంట అలా రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చున్నా నాకు వీపు నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంకా సరే వీళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి ఫస్ట్ అయితే వీళ్ళకి తాంబూలం ఇచ్చిన తర్వాత, వీళ్ళని పంపించిన తర్వాత వీళ్ళతో మాట్లాడి, ఆ తర్వాత నేను సాయంత్రం పూజకి రెడీ అవుదాంలే అని చెప్పేసి ఫస్ట్ వీళ్ళతో మాట్లాడదాం అని చెప్పేసి అయితే ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత కూర్చొని ఒక కొంతసేపు మాట్లాడి వాళ్ళకి ఇంత జ్యూస్ ఇచ్చి.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇంకా వచ్చినందుకు.
చాలా thanks.
చాలా సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ ఫస్ట్
లే ఫస్ట్ వచ్చాము వచ్చానే అక్క అక్క లేదు ఊర్లో లేదంటే నువ్వు ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టినా దీపం
నాకు మిషన్ మీద
ఆ,
రాని.
అంత మిషన్ తీసుకోవాలని వచ్చినాను కానీ మిషన్ మీద కన్నా మిమ్మల్ని కలవాలి, నాకేదో ఒక ఈ ఎవరినైనా మన మనసుకు నచ్చి బాగా రియాక్ట్ అయ్యి కలసాలా అని అని ఉంటుంది కదా, నాకు అలా ఆ విధంగా అన్ని మీరు ఏమన్నా
ఆ, ఆ.
లే కర్నూలుకి వచ్చాము, కర్నూలు
అనుకోండి, నాకైతే
ఒకరికి ఒకరిని మనం నచ్చినామంటే వాళ్ళని కలిస్తే ఆనందం వేరుంటది
కర్నూలుకి
ఉమ్, నా ఫీలింగ్
అంతే.
వచ్చామబ్బా.
నాదనమాట.
వచ్చానా పోతే ముప్పై కిలోమీటర్లే కదా, అటు నుంచి అటు నంద్యాల పోతే ఇట్లా పోయినా అట్లా అట్లా వస్తుంది.
నేను అదే అనుకుంటున్నా, మీరు కర్నూలు నుంచి, నేను ఏమనుకున్నా అంటే ఇక్కడ ఒక ఎల్లమ్మ ఉంది, బన్నూరు ఎల్లమ్మ అని చేస్తారు, ఇక్కడ చేస్తున్న ఎల్లమ్మ కాడికొచ్చి వస్తూ వస్తూ కలుస్తున్నారు అనుకున్నా.
ఆ,
కానీ మీరు కర్నూలు నుంచి డైరెక్ట్ గా అమ్మవారి దగ్గరకు వచ్చినారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ,
ఇప్పుడు అడిగితే అదే చెప్తుంది తను, మేము ఎల్లమ్మ కాడ నుంచి వెనక్కి వచ్చినాం అక్క అని చెప్తుంది.
అక్కడి నుంచి
ఆ.
ఆ నుంచి ఇంకా
అసలు నాకు ఆనందం ఉంది.
మా అక్కడి నుంచి అక్క హైవే పోయినా అంటే ఏమంటే
మీరు వచ్చినందుకు మీకు ఎంత ఆనందం ఉందో, మీరు వచ్చినందుకు నాకు కూడా అంతే ఆనందం ఉంది.
ఏం
ఎందుకంటే ఒక మనిషిని గుర్తించి ఇంత దూరం రావడం అంటే అది ఆషామాషి కాదు. అంటే అవతల మనిషిని మనం ఎంత ఇష్టపడితేనో వస్తాము, అంత ఈజీగా ఎవరని రాము.
రావడం రెండు వందల కిలోమీటర్లు కా.
ఆ, మామూలుగా కూడా నంద్యాలలో వచ్చేసి మా అత్త వాళ్ళు ఉన్నారా, హాలిడేస్కి వచ్చినప్పుడు ఎట్లయినా కానీ అక్కడి నుంచి ఛార్జీ పెట్టుకొని కనీసం కనుక్కొనైనా రావాలా, ఈయన రాకపోయినా కానీ అనేసి నేను అనుకున్నాను.
ఉమ్. <laughs>
పిల్లలకి హాలిడేస్ ఇస్తే గినక అని. ఇంకా అనుకోకుండా ఇప్పుడు వచ్చి రావాలనిపిస్తుంది.
నీకు నువ్వు వీడియోలలో అమ్మని ఎక్కువ చూసినావు కాబట్టి ఆ అమ్మనే నీకు పిలిపించుకొని ఆమె చేతుల మీదుగా నీకు పసుపు కుంకుమ ఇప్పించుకుంది. నువ్వు ఆమెను అభిమానించినావు, ఆమెను ఇష్టపడినావు కాబట్టి. అమ్మ అని పిలిస్తే ఏదో ఒక రూపంలో ఆ అమ్మ మనకి కని కరుణిస్తుంది ఖచ్చితంగా.
అబ్బా మీరు ధూపం వేస్తా అంటారు.
మీరు నేను చెప్తున్నాను కాదు కానీ మీరు గట్టిగా నమ్మి చూడండి, నీకు ఎంతటి కష్టం వచ్చినా దాన్ని అవలీలగా దాటిచ్చేస్తుంది.
కరెక్ట్ అక్క.
ఆ అమ్మకు అంత పవర్ ఉంది. అమ్మకు తప్ప ఎవరికి లేదు, అమ్మ తప్ప ఎవరు రక్షించలేరు కూడా. నాన్నని కొంచెం అడిగితే ఆలోచించిస్తాడు నాన్న, అమ్మ అట్లా ఆలోచించదు. నా బిడ్డ అడిగింది ఇయ్యాలంగ అంతే, ఆమెకి వెనక ముందంటూ ఏం ఉండదు. ఇంకా నా బిడ్డ బాధపడుతుంటే నేను చూడలేను అంటది ఆమె. అంత కరుణగల తల్లి నా తల్లి. అసలు అమ్మ అని పిలిస్తే పలుకుతుంది. ఆమెనే పిలిపించుకుంది. నేను ఈరోజు పొద్దు నుంచి అదే అనుకుంటున్నా, ఈరోజు అష్టమి అంటమ్మా, నీకు ఇష్టమైన తాంబూలం సుహాసిని తాంబూలం ఇయ్యాలా, ఎవరిని పిలిపించుకుంటావో పిలిపించుకో, సుహాసిని తాంబూలం ఇచ్చిన నేను నీకు ఈరోజు.
ఏం తాంబూలం అక్క? అక్క నా పేరే అది అక్క,
పేరే సుహాసిని అక్క.
అయితే అమ్మనే వచ్చింది ఇంకా నాకు. ఇంకా
నా పేరే సుహాసిని.
పేరే సుహాసిని.
ఆ చూడు మళ్ళా నేను పొద్దుటి నుంచి అదే మదన పడుతున్నా అనమాట. అమ్మ ఈరోజు నీకు తాంబూలం ఇయ్యాలా, ఎవరు వస్తారబ్బా, ఎవరున్నారు, నేను ఈడ మాకు పైన అక్క వాళ్ళని పిలిచిద్దామంటే ముస్లిమ్స్ వాళ్ళు.
పద్మశాలి చేనేత కార్మికులు.
ఆ మా అమ్మనే లేదా, నేను అదే అంటున్నా కదా వచ్చినప్పటి నుంచి మా అమ్మనే పిలిపించుకుందమ్మా, మా అమ్మ రూపంలో
పేరు పేరు కూడా
ఈరోజు ఎవరికి ఇయ్యాల?
వచ్చిందమ్మా.
సుహాసినే.
నా పేరే సుహాసిని అక్క.
సుహాసిని తాంబూలం ఇస్తే మంచిది. నీకు కూడా ఈరోజు ఆ పసుపు కుంకుమ తీసుకున్నందుకు నీకు కూడా ఎంతో అదృష్టం. నీకు కానీ ఆ జన్మలో రుణం ఉన్నది ఆ లలిత.
అసలు
వచ్చానే అక్క లేదు రెండు రోజులు లేదు అంటే మాకు ఇంకా మామూలుగా
నవరాత్రులలో
ఉంది
దీదానికి వచ్చింది.
అష్టమి రోజు సుహాసిని తాంబూలం అందుకోవడం అన్నది అందరికీ జరిగే పని కాదు అది. అట్లాంటిది నీకు ఆ అదృష్టాన్ని ఇచ్చే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు మన ఇద్దరం నిజంగా ఆ జన్మలో పుణ్యం చేసుకున్నాం. అంత లేనిది రాదు.
అసలు మామూలుగా అయితే ఎల్లమ్మకి నేను రాను, మీ నువ్వు నేను రాను వద్దులే అని అని అనుకున్నామా.
ఆ.
మా ఆయన నేను ఎప్పుడు చూడలేదు పోదాం పా అని నేను పిల్లప్పుడు చూసిన.
బా ఆ అమ్మవారికి కూడా పవర్ మంచి. మా ఇంట్లో ఉండేది ఆ తల్లే.
అంటే మేము ఎప్పుడు చూడలేక ఫస్ట్ టైం.
ఇప్పుడు మా ఇంట్లో ఉండే అమ్మ ఆ రేణుకా ఎల్లమ్మ తల్లే.
ఆ రేణుక ఎల్లమ్మ
ఆ రేణుకా ఎల్లమ్మ తల్లే కూర్చొని వెనకాల చూడలేను, ఆ అమ్మనే కూర్చుంది.
చూసినాను.
మా.
వాళ్ళు అసలు ప్రొద్దుటూరు నుంచి వచ్చారంటే నేనైతే నిజంగా షాక్ అయ్యాను. నా వీడియోలు వాళ్ళని అంత కదిలించేశాయా అనిపించింది. నేను ఎప్పుడు అనుకుంటుండేదాన్ని, ఒక్కరికన్నా యూజ్ అవుతున్నాయా నేను పెట్టే వీడియోస్, ఎవరికైనా నచ్చుతున్నాయా లేదా, ఎక్కువ నాకు కామెంట్స్ రావు కదా, సో అలా అనుకుంటూ ఉండేదాన్ని. కానీ వాళ్ళు చెప్పిన మాటలతో నాకు నిజంగా మనసు అన్నది కదిలిపోయిందనమాట. వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సాయంత్రం వాళ్ళని పంపించిన తర్వాత అమ్మకి రవ్వ కేసరి చేసేసి నైవేద్యం పెట్టేటి పెట్టేసి లలిత చదివేసుకొని తర్వాత ఇంకా నైట్ మార్నింగ్ నుంచి ఏం చేయట్లేదనమాట. సో, నైట్‌కొచ్చేసి మునక్కాయ కర్రీ అలాగే రొట్టె చేద్దాము అని చెప్పేసి మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరో ఇప్పుడే కొద్దిసేపు ముందరే పైన అక్క వాళ్ళు పంపించారనమాట మునక్కాయలు. ఆంటీ తొందరగా చేసుకోండి, లేదంటే వేస్ట్ అవుతాయి. ఇప్పటికే తెచ్చి త్రీ డేస్ అవుతుంది అని చెప్పేసంటే, సరే మునక్కాయ కర్రీ చేద్దాము అని చెప్పేసి మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నాననమాట. మునక్కాయ కర్రీ చేసుకునేటప్పుడు ఇందులో మనం చింతపండు గుజ్జు కొంచెం వేసామంటే టేస్ట్ బావుంటది. లేదంటే అంత టేస్ట్ ఉండదు కర్రీ అన్నది. ఎందుకంటే మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటేనే టేస్ట్. నార్మల్‌గా చేసుకున్నామంటే ఆ టేస్ట్ ఉండదు. కానీ రొట్టెలోకి మంచి కాంబినేషను మునక్కాయ, వంకాయ కర్రీ కూడా చేస్తారండి చాలామంది. బట్ నాకు ఓన్లీ మునక్కాయలతో చేసుకోవడమే ఇష్టం అనమాట. చాలా చాలా టేస్ట్ ఉంటది. మామూలుగా ఉండదు. ఇది చపాతీలో కన్నా రొట్టెలోకి బావుంటది. సో, అందుకే నేను రొట్టె అయితే చేసుకుందామనైతే అనుకు అనుకుంటున్నాను. సో, కర్రీలో అన్నీ వేసేసాను. ఇంతలోపే షాప్ నుంచి ఫోనొస్తూ ఉందనమాట. సో, ఫోన్ ఫస్ట్ ఇవి ఇందులో అన్నీ వేసేసి తీరిగ్గా కూర్చొని మాట్లాడదాము అని చెప్పేసి ఫోన్ కూడా ఎత్తట్లేదు ఇక్కడ. షాప్ నుంచి వస్తూ ఉందనమాట ఫోనయితే. ఈరోజు నేను ఒక శారీ అయితే తెప్పించాను ఆన్‌లైన్‌లో. చాలా బావుంది. నాకిలా బ్యాన్ బాందిని శారీస్ అంటే చాలా ఇష్టమండి. కాటన్ అందులోను. ఆహ్, ఇదొచ్చేసి బార్డర్‌కి ఇలా కింద చిన్నగా ఇచ్చాడనమాట. సో, బ్లం వైలెట్ కలర్ పళ్ళు, వైలెట్ కలరు బార్డర్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్‌కి. నాకు ఈ కలర్ కాంబినేషన్ లేదనమాట. సో, అందుకని ఇది తెప్పించుకున్నాను. ఫస్ట్ టైం నేను ఇన్‌స్టాలో చూసి తెప్పించుకున్నాననమాట. ఇన్‌స్టాలో ఫస్ట్ టైం తెప్పించాను. ఎట్లుంటదో ఏమో అనైతే డౌట్ ఉండింది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అనుకుంటా. సిక్స్ ఫిఫ్టీ కూడా కాదు, సిక్స్ హండ్రెడే. Free shipping. Cloth అయితే ఏ వన్‌గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఇలా ఇచ్చారనమాట హ్యాండ్స్‌కి. ఇది ఆహ్, నవరాత్రులలోనే కట్టుకుందాం కుట్టించి అనైతే అనుకున్నాను. బట్ ఇది వచ్చేసి మనకి ఎయిత్ డే వచ్చింది. సో, చిన్న హోల్ అయితే వచ్చింది. అది కటింగ్‌లో వెళ్ళిపోతుందిలెండి. ఇది ఎయిత్ డే వచ్చింది. నైన్త్ డే కల్లా రెడీ చేయటం కష్టం కదా! ఇంక సరే తిరునాళ్ళొస్తుంది కదా! తిరునాళ్ళకి కట్టుకుందాంలే అని చెప్పేసైతే అనుకున్నాను. సరే మీకు చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాననమాట. నాకైతే భలే నచ్చింది. నాకు ఈ కాటన్ చీరల్ని చూస్తుంటే రోలింగ్ మిషనే గుర్తొస్తుందండి. కనీసం నా చీరలు నేను హ్యాపీగా చేసుకుంటుండేదాన్ని. నా హెల్త్ ప్రాబ్లమ్ వల్ల మిషన్ అమ్మేసుకున్నాను. ఇప్పుడు నా శారీస్‌కి ఏం ఎంత తలకాయ నొప్పి లేపుకోవాలో అని చెప్పేసి అనిపిస్తుందనమాట. అందులోనూ నా ఓ బాగా ఈ చీరలకు గంజికి నా మిషన్‌లో పెట్టి కట్టుకోవడం అలవాటయిపోయిందా. ఇప్పుడు గంజి లేకుండా కట్టాలంటే అస్సలు కట్టలేమనమాట. ఇంతలోపు షాప్ నుంచి కాలొచ్చిందనమాట. నేను ఇంటి దగ్గర ఉన్నానంటే ఖచ్చితంగా కెమెరాస్ అయితే ఆన్ చేసుకుంటానండి. నా మొ టూ మొబైల్స్ ఉంటాయి కదా! అందులో ఖచ్చితంగా ఒక మొబైల్‌లో రెండు షాపులకు సంబంధించి కెమెరాస్ అయితే ఆన్ చేసుకుంటాను. చెక్ చేసుకుంటూ ఉంటాను.
ఎవరిది? ఆ! హ్మ్. ఈ పాప ఒక అమ్మాయికి బ్లూ కలర్ లెహంగా కుట్టించింటిమి. ఆ పాప ఒకవేళ తెచ్చిందంటే వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్ కూడా తీసుకొస్తే అది కొలిచి చూడు, నేను ఎక్కువనే పెట్టించిన ఆ పాప లెంత్ లేదని చెప్పేసి కంప్లైంట్ చేస్తుంది. అంటే నేను బ్లౌజ్ అవి తీసుకొని రండమ్మా, నేను లెంత్ అవి చూస్తాను, చూసి చెక్ చేసి చెప్తా అని చెప్పిన. వాళ్ళది ఈడ క్యాష్ బాక్స్ పైన బెల్ట్ మొన్న కింద పడేసుకొని పోయినారు చెప్తి కదా నీకు ఈరోజు ఒకరోజు, అది వాళ్ళ చూడు ఒకవేళ వస్తే.
అలాగే వాళ్ళు ఏమైనా కాల్ చేసినా వాళ్ళని చూసుకుంటూ మాట్లాడేస్తూ ఉంటాననమాట. అలా ఉండటం వల్ల ఏంటంటే, షాప్‌లో మనం లేకున్నా ఏం జరుగుతుందన్నది మనకు తెలిసిపోతుందనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత వచ్చేసి ఇంట్లో రొట్టెలైతే చేస్తున్నాను. ఆహ్, నైట్ టైమ్స్ కాబట్టి మనకి ఇంట్లోనే ఉన్నాం కాబట్టి హ్యాపీగా చేసుకొని తినొచ్చు. నార్మల్‌గా అయితే కనుక షాప్‌కి వెళ్ళినా లేదా కర్నూలుకి వెళ్ళొచ్చినా కొంచెం అలసట అయినట్టుగా అవుతుంది కాబట్టి వచ్చి మళ్ళీ రొట్టెలు చేయాలి అంటే కొంచెం ఇష్టం ఉండదనమాట నాకు చేయడం. అలసిపోయినట్టుగా అవుతుంది కాబట్టి సరే ఇంటి దగ్గర ఉన్నప్పుడన్నా చేసుకుందాము అని చెప్పేసి అయితే చేస్తున్నాననమాట. నాకు రొట్టెలంటే భలే ఇష్టం. ఎందుకంటే దాన్ని మించిన హెల్తీ ఫుడ్ ఇంకోటి ఉండదు. లాస్ట్ ఇయర్ నేను చేసుకోవడానికి ఇబ్బంది అవుతదని చెప్పేసి జొన్నలు తీసుకోలేదా, లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు పడ్డాం మేము. అందుకని ఈసారి జొన్నల ప్యాకెట్ ముందే కొనిపెట్టేసుకున్నాననమాట. చాలా బావుంటది మునక్కాయ కర్రీ, అలాగే జొన్న రొట్టెలు. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా ఒక విజిల్ పెట్టానో లేదో కర్రీ కూడా చాలా ఈజీగా మగ్గిపోతుందండి ఇవి మునక్కాయలు కూడా. టేస్ట్ అయితే మామూలుగా లేదు. సో మేమిద్దరం ఉన్నాం కాబట్టి మాకు మస్తు అవుతుంది అనమాట ఈ కర్రీ. ఇంకా జాక్కి నార్మల్గా రొట్టెలు పెట్టేస్తాను. సో రొట్టెలు చేసుకునేటప్పుడు కూడా లలితమ్మది పాటలు కానీ లేదా కథలు కానీ అమ్మవారికి సంబంధించిన స్టోరీస్ ఏవైనా చెప్తూ ఉంటారు కదా, అవి పెట్టుకొని అవి చూస్తూ నేను రొట్టెలు చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మొత్తానికైతే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తినడానికైతే వెళ్ళాలి. అందుకని అన్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే తె తెచ్చి పెడుతున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి షాప్ మూసేసుకొని రావటమే ఆలస్యం అనమాట. సో తను వస్తే ఇంక ఇద్దరం కూర్చొని తినేస్తామన్నమాట. పిల్లలు ఎవ్వరూ లేరు కాబట్టి భలే బోర్ కొడుతుందండి మాకైతే. ఇంకా కొంచెం జాకున్నందుకన్నా బెటర్. జాగ్గాన లేకుంటే ఇంకా బోర్ కొడుతుంది అనమాట. వాడంటే కొంచెంసేపు అన్నీ ఎక్కడున్నావురా, ఎక్కడ పోయినావురా అని మొత్తుకుంటూ అంత కొంచెం టైంపాస్ అవుతుంది. ఎందుకంటే వాడు మాటి మాటికి చికెన్ సెంటర్ దగ్గరికి వెళ్తాడనమాట. సో అట్లా వెళ్ళినప్పుడల్లా జాక్ జాక్ అని నేను నడుచుకుంటూ వెళ్ళడం. పిల్లలు ఉంటే ఎట్లయినా కొంచెం అరుస్తూ ఉంటాం కదా వాళ్ళతో మాట్లాడుతున్నట్టు అట్లా అట్లుంటుంది అనమాట. పిల్లలు లేరంటే మాత్రం అసలు చాలా అంటే చాలా బోర్ కొట్టేస్తుంది. సో పిల్లలు లేనందువల్ల మాకు జాక్ ఉన్నందువల్ల కొంచెం బెటరు. పిల్లలు వచ్చినారంటే ఆ రోజు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో నిన్న చేసినటువంటి పప్పు కొద్దిగా ఉన్నిందనమాట, చప్పటి పప్పు, అలాగే కొంచెం మామిడికాయ పచ్చడి. ఈరోజు మా నైట్ డిన్నర్ అనమాట. సో మొన్న అమ్మ మామిడికాయ పచ్చడి పండుగ రోజు పంపించింది చేసి.
ఎంత టేస్టీగా కుదిరిందో. మాకు అయిపోయి దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ అవుతుందనుకుంటా. ఇంకా కొత్త మామిడికాయలు వచ్చిన తర్వాత పెట్టుకుందాం అనుకుంటూ అలాగే మర్చిపోతూ ఉన్నాను. అమ్మనే పెట్టి పంపించింది. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you.